అందరికీ నమస్కారం అండి. సోమవారం రోజు శివుడిని ప్రసన్నం చేసుకోవటానికి అనేక మంది అనేక రకాల పూజలు, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. సోమవారము ఎంత పుణ్యం చేసినా కొన్ని చిన్న తప్పులు కనుక చేసినట్లయితే శివుని యొక్క అనుగ్రహాన్ని పొందటం చాలా కష్టమవుతుంది. శివుడిని ప్రసన్నం చేసుకుంటే మనకు ఏ కష్టాలు రాకుండా ఉంటాయి. అందుకే సోమవారం రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. తెలిసి కానీ తెలియక కానీ ఆ పనులు కనుక చేసినట్లయితే శివ అనుగ్రహానికి బదులు ఆగ్రహం కలుగుతుంది. సోమవారము ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కొంతమంది సోమవారం రోజు హెయిర్ కటింగు, షేవింగ్ లాంటివి చేసుకుంటూ ఉంటారు. కానీ సోమవారం రోజు ఇవేవి చేసుకోకూడదు. కొంతమంది ఆదివారము మాంసం మిగిలినట్లయితే దాన్ని ఫ్రిడ్జ్లో జాగ్రత్త చేసి సోమవారం తినాలి అనుకుంటారు. కానీ అలా సోమవారము మాంసం తినకూడదు. సోమవారం రోజు శివభక్తులు మాంసం తినకూడదు. ఆ రోజు శాకాహారం మాత్రమే తీసుకోవాలి. సోమవారం రోజు బెండకాయలు, ఆవాలు, నల్ల నువ్వులు, మసాలా దినుసులు, పనసపండు ఇలాంటి ఆహార పదార్థాలు తినకూడదు. నలుపు, నీలము, గోధుమ, ఊదా రంగు దుస్తులను ధరించకూడదు. శివుడికి పసుపు రంగు మిఠాయిలను సోమవారం రోజు సమర్పించకూడదు. శివుని పూజ చేసేటప్పుడు నలుపు రంగులో ఉండే పూలను శివుడికి సమర్పించకూడదు. నలుపు రంగులో ఉండే పూలను శివునికి అర్పించటము చాలా అశుభము. సోమవారం రోజు ధాన్యాన్ని కొనుగోలు చేయకూడదు. విద్యకు సంబంధించిన పుస్తకాలు, పెన్నులు కూడా కొనడం మంచిది కాదు. సోమవారం రోజు ఆట వస్తువులు, ఎలక్ట్రిక్ వస్తువులు కొనుగోలు చేయకూడదు. ఎవరైనా తెలియక ఇలాంటి వస్తువులు కొనుగోలు చేస్తే అనేక ప్రతికూల ప్రభావాలు ఎదురవుతాయి. సోమవారం రోజు తెల్లని వస్త్రాలు, పాలు దానం చేయకూడదు. శివుణ్ణి పూజ చేసేవారు ధూమపానము, మద్యపానము చేయకూడదు. సామాన్యంగా చాలామంది పూజ చేసేటప్పుడు శంఖాన్ని ఊదుతూ ఉంటారు. కానీ సోమవారం రోజు శివుడిని పూజించేటప్పుడు శంఖం ఊదకూడదు. చాలామంది అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి సమస్యల నుంచి విముక్తి పొందాలి అనుకుంటే శివుని అనుగ్రహం పొందటానికి ఆవు పాలతో శివుడిని అభిషేకం చేయాలి. సోమవారం రోజు శివుడికి నల్ల నువ్వులు కలిపిన నీటితో అభిషేకం చేసినట్లయితే శివానుగ్రహము లభిస్తుంది. పసుపు నీటితో అభిషేకం చేసినట్లయితే ఇంట్లో శుభకార్యాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా జరుగుతాయి. శంకు పుష్పాలతో శివుడిని పూజిస్తే శివుడి యొక్క అనుగ్రహము తొందరగా లభిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. అందుకే శివుని యొక్క పూజలో శంకు పుష్పాలకు చాలా ప్రముఖ స్థానం ఉంది. సోమవారం రోజు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠించినట్లయితే శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. శివుడిని సోమవారం రోజు ఉమ్మెత్త పూలతో పూజించాలి. ఈ పూలతో కనుక పూజ చేసినట్లయితే ఇంట్లో ఉన్న దరిద్రము తొలగిపోతుంది. శివుడికి చాలా ఇష్టమైన బిల్వపత్రాలను సోమవారం రోజు సమర్పించినట్లయితే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జీవితాంతము చేసిన పూజలన్నిటి పుణ్యఫలాన్ని ఒక బిల్వదళంతో పూజించడం ద్వారా పొందవచ్చు.
సోమవారము తెల్లటి పువ్వులను శివునికి పెట్టినట్లయితే ఇంట్లో శుభం జరుగుతుంది. సోమవారం రోజు శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనాభివృద్ధి కలుగుతుంది. చక్కెరతో అభిషేకం చేస్తే కలిగిన దుఃఖము నాశనమైపోతుంది. వెలగపండు అంటే శివుడికి చాలా ఇష్టమైనది. ఈ వెలగపండుని శివుడికి నైవేద్యంగా పెడితే దీర్ఘాయుషు లభిస్తుంది. సోమవారం రోజు శివలింగానికి తేనెతో అభిషేకం చేసినట్లయితే చాలా మంచిది. వీలైనంత వరకు సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకోవాలి. సోమవారం రోజు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసినట్లయితే ఐశ్వర్యం లభిస్తుంది. శివాలయంలో రుద్రాభిషేకం చేయించి మట్టి ప్రమిదలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఆవునేతితో వెలిగిస్తే జన్మజన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు సోమవారం రోజు శివుడికి పంచామృతంతో అభిషేకం చేయాలి. గంగాజలంతో శివుడికి అభిషేకం చేసినట్లయితే అదృష్టం పెరుగుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు సోమవారం రోజు సాయంకాలము శివుడిని పూజించి శివలింగం ముందు నెయ్యి దీపం వెలిగించినట్లయితే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా నలభై ఒక్క రోజుల పాటు క్రమం తప్పకుండా చేయాలి. పెళ్లిగాని అమ్మాయిలు ప్రతి సోమవారము శివుడిని పూజించినట్లయితే కోరుకున్న జీవిత భాగస్వామి దొరుకుతాడు. శివుడిని గనక భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే తప్పకుండా అన్ని సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఎవరైతే నిష్కలమైన హృదయంతో పూజిస్తారో అలాంటి భక్తులకు ఆనందాన్ని, అదృష్టాన్ని పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. అలాగే శివుడి పూజ ఎప్పుడు చేసినా కూడా నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించినట్లయితే సర్వ దుఃఖాలు కూడా తొలగిపోతాయి. అలాగే సోమవారం దీపారాధన చేసేటప్పుడు నువ్వుల నూనెతో దీపం వెలిగించినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. దీపం వెలిగించిన తర్వాత దీపలక్ష్మి నమోస్తుతే అని మనసులో అనుకోవాలి. సోమవారం రోజు ఉపవాసం ఉండి శివునికి పూజ చేసినట్లయితే అఖండ కోటి పుణ్యాలు కలుగుతాయి. పురాణాల ప్రకారము శివుడు పార్వతి సాయంత్రం సమయంలో భూమిపైన సంచరిస్తూ ఉంటారు. అందువలన శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం పూట తప్పనిసరిగా దీపారాధన చేయాలి. అలాగే సోమవారం రోజు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి అగరత్తులు వెలిగించి పూజ కనుక చేసినట్లయితే దీర్ఘసుమంగళత్వము కలుగుతుంది. నెయ్యితో శివుడికి అభిషేకం చేసినట్లయితే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. ప్రతి సోమవారము బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి శివుడి పూజ కనుక చేసుకున్నట్లయితే చాలా మంచిది. బ్రహ్మముహూర్తంలో పూజ చేయటం వల్ల దేవుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీ పైన ఉంటాయి. సోమవారము అన్నదానము, వస్త్రదానము చేసినట్లయితే అనేక శుభ ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.